ఆపరేషన్ సింధూర్తో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నప్పుడు కూడా, అంటే మొన్న జూన్లో ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి కదా, ఆ సమయంలో కూడా భారత్ తన యొక్క మానవత్వాన్ని చాటుకుంది. ఏంటంటే అప్పుడు తావీ నది ఉప్పొంగుతుందంట, వరదలు విపరీతంగా కురుస్తున్నాయి, తావీ నది ఉప్పొంగుతుంది. తావీ నది గనక ఉప్పొంగి వరద నీరు గనక కిందకు వచ్చిందంటే పాకిస్తాన్ చాలా వరకు నష్టపోయేది, అంతేకాకుండా ప్రజల యొక్క ప్రాణాలు కూడా పోతాయి. అందుకని భారతదేశం ఏం చేసిందంటే ఈ విషయం పాకిస్తాన్కి చెప్పాలని, అలర్ట్ చేయాలని భారత హై కమిషన్ నుంచి వాళ్ళకైతే వెంటనే అలర్ట్ చేసింది. అక్కడ పాకిస్తాన్ అధికారులు అయితే మన భారత హై కమిషన్ పిలిపించి ఆ విషయం చెప్పడం జరిగింది. దాంతో అక్కడ పాకిస్తాన్ అధికారులు దాన్ని వెంటనే చర్చ చేసి అది నిజమే అని తేలడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ హెచ్చరికలు జారీ చేసి సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తీసుకెళ్లారు. ఆ తర్వాత తావీ నది ఉప్పొంగి ఆ వాటర్ కిందకు వచ్చేసిందంట. దానివల్ల విపరీతంగా వరద వచ్చింది. అప్పుడు భారత్ హై కమిషన్ కనుక హెచ్చరికలు జారీ చేయకపోతే, అంటే అలర్ట్ చేయకపోతే విపరీతమైనటువంటి ప్రాణ నష్టం జరిగేదని ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి Geo News, the News International అనే మీడియాలోనైతే ఈ కథనాలు రావడం జరిగింది. దీన్ని పీటీఐ కూడా ధృవీకరించింది. ఇలాంటి పరిస్థితులు అంటే ఎవరైనా సరే, అంటే యుద్ధం యుద్ధమే, మానవత్వం మానవత్వమే. ఇంతకుముందు ఏమొచ్చేసి సింధు జలాలకు సంబంధించి అధికారులు ఇలాంటివి అలర్ట్ చేసేవారంట. ఇప్పుడేమొచ్చేసి సింధు జలాలు ఆగిపోయినాయి కాబట్టి సింధు జలాలకు సంబంధించి ఏది కూడా పాకిస్తాన్కి చెప్పడం లేదు కాబట్టి ఇప్పుడు ఈ విధంగా భారత్ హై కమిషన్తో మన వాళ్ళు అయితే చెప్పించారు. వినడం వినకపోవడం వాళ్ళ ఇష్టం అనుకున్నారు, బట్ వాళ్ళు విన్నారు. వాళ్ళు విని ప్రజలను అయితే కాపాడగలిగారు. ఇప్పటికే పాకిస్తాన్ వరదల వల్ల ఇప్పటి వరకు ఏడు వందల ఎనభై ఐదు మంది చనిపోయారు. ఆ రోజు గనక అది అలర్ట్ చేయకపోతే దాదాపు మరొక ఆరు ఏడు వందల మంది చనిపోయే అవకాశాలు ఉండేవంట.